అందరికీ నమస్కారం. నా మీద ఫాల్స్ కేసు పెట్టారు, ఫేక్ ఎలిగేషన్స్ పెట్టారు, పోలీసులు నా అగేన్స్ట్ ప్రొవోక్ చేశారు, మీడియాలో రాంగ్ న్యూస్ ఇచ్చారు, రిమాండ్లో లేకపోయినా రిమాండ్లో ఉంది, జైల్లో ఉంది అని రాంగ్ ఇన్ఫర్మేషన్ మీడియాకి ఇచ్చి మొత్తం నేషనల్ వైడ్ నన్ను అన్పాపులర్ చేశారు. నేను కూడా ఈ సొసైటీలో బతకాలి కదా, నేను కూడా నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి కదా. స్టార్ట్ చేసిందంతా మీరే. బయటకు వచ్చి నిజాలు చెప్తుంటే ఏవేవో కేసులు పెట్టి మళ్ళీ నోరు నొక్కేస్తున్నారు. సూసైడ్ చేసుకొని చచ్చిపోదాం అనుకుంటే మా హస్బెండ్ లేదు, ఫైట్ బ్యాక్ చేద్దాం అని చెప్పారు. ఇంత పెద్ద కేసు పెట్టారు, దాన్నే ఫైట్ బ్యాక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొన్ని యాడ్ ఆన్స్, పర్లేదు. మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, పవర్ ఉండొచ్చు, అబద్ధాన్ని నిజం చేయొచ్చు, నన్ను భయపెట్టలేరు. నాకు నిజంగా ఇంక భయం పోయింది. ఒకటి మర్చిపోతున్నారు I guess. There is article nineteen. Every citizen shall have the right to freedom of speech and expression. So you've missed that I guess. కానీ ఒకటైతే చెప్పగలను, thank you so much for making me famous national wide. I mean, నా రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా you made me popular. ఒక చిన్న స్టోరీ చెప్తాం అనుకుంటున్నాను. సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఉన్నారు, పిచ్చి అయిపోయారు, డ్రగ్స్ తీసేసుకున్నారు, సూసైడ్ చేసుకున్నారు అని ఏదో డిఫరెంట్ స్టోరీ చెప్పారు. But reality is something different. Similarly నన్ను దొంగ అన్నారు, నా లైఫ్ని దొంగ అని ట్యాగ్ వేసి పిచ్చి కుక్కలా చేసి జైల్లో పడేద్దాం అనుకున్నారు. మాకు ఫ్యామిలీ ఉంది, నేను నా రియాలిటీ నా నిజం చెప్పుకోవాలి. మీరే అన్నీ చేసేసి, మీరే అన్నీ స్టార్ట్ చేసి, కోర్టులో కూడా ఇంకా ఏం ప్రూవ్ అవ్వకుండా ఏవేవో న్యూస్లు ఇచ్చేసి నా లైఫ్ని పాడు చేద్దాం, నా కెరియర్ డెస్ట్రాయ్ చేద్దాం అన్నీ మీరు చేశారు. నేను జస్ట్ నా ఎక్స్ప్లెనేషన్ రియల్ స్టోరీ చెప్తున్నాను అంతే. జైల్లో పెట్టేద్దాం అనుకున్నారు, అవ్వలేదు. God has different plans. ఇప్పుడు నేను ముందుకొచ్చి నిజాలు మాట్లాడుతున్నాను. ఇక్కడి వరకు ఆ దేవుడే తీసుకొచ్చారు, ఇకపై కూడా ఆ దేవుడే ముందుకు తీసుకెళ్తారు. Like I said, I will fight till my last breath. Thank you.